Hi, this is Rajesh Sharma. Future City గత పదిహేను నెలలుగా వస్తున్న డెవలప్మెంటల్ యాక్టివిటీస్ కావచ్చు, అదే రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఫ్యూచర్ సిటీని అత్యంత ప్రాధాన్యతాపూర్వకంగా నిర్మించ తలపెట్టింది కాబట్టి దానికి అనుగుణంగా ప్రభుత్వం, ప్రభుత్వంలోని పెద్దలు, అదే రకంగా ముఖ్యమైన ప్రభుత్వ శాఖల అధినేతలు రకరకాల పరిశ్రమ రంగాలతో, అదే రకంగా different organizations all over from Hyderabad, all over from India, all over from world. So ఎవరైతే ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్మెంట్ చేసేందుకు మొగ్గు చూపుతున్నారో అలాంటి వారితో ప్రభుత్వం అవగాహన ఒప్పందాలు చేసుకుంటూ వస్తుంది. జూలై ముప్పైవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు రోజు అప్పటి వరకు ప్రభుత్వం చేతిలో ఉన్న పదమూడు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు ఎకరాలను ఎలా వాడుకోవాలి అంటూ ల్యాండ్ యూసేజ్ ప్లాన్ అనేది ఒకటి ఆవిష్కరించారు. అప్పట్లో కొన్ని రోడ్ల ప్రస్తావన లేదు. ఆ తర్వాత ముఖ్యమంత్రి మదిలో ఈ రవాణా సౌకర్యాలకు పెద్దపీట వేస్తేనే ఫ్యూచర్ సిటీని అనుకున్న విధంగా అనుకున్న సమయంలోగా పూర్తి చేయగలం అని భావించి first of all outer ring road thirteen number exit Raviryal నుంచి త్రిబులార్ వరకు నలభై మూడు కిలోమీటర్లకు సంబంధించి ఒక రోడ్డు ప్రతిపాదన చేశారు. ప్రస్తుతం అది నలభై ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్లు శాంక్షన్ అయ్యింది. అయితే రీజనల్ రింగ్ రోడ్డు కొద్దిగా దూరం పెరిగే అవకాశం ఉంది కాబట్టి అది కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతానికి ఈ ఫస్ట్ ఫేజ్లో భాగంగా పంతొమ్మిది పాయింట్ రెండు కిలోమీటర్ల మేరకు ఈ రిత్విక్ సంస్థ నిర్మాణ పనులను ప్రారంభించింది. అది రావిర్యాల ఎగ్జిట్ నెంబర్ థర్టీన్ నుంచి ప్రారంభమై మనకు కురుమిద్ద జంక్షన్ వరకు ఉంటుంది. నైన్టీన్ పాయింట్ టూ ఎక్కడైతే స్కిల్ యూనివర్సిటీ కన్స్ట్రక్షన్ అవుతుందో ఆ తర్వాత రాబోతున్న మెట్రో జంక్షన్ దాకా ఇది ఉంటుంది. అక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ ఒక మూడు కిలోమీటర్లు వెళితే మీర్ఖాన్పేట ఉంటుంది. రైట్ సైడ్ తొమ్మిది కిలోమీటర్లు వెళితే కందుకూరు ఉంటుంది. సౌత్ వెస్ట్ వైపు వెళితే కడ్తాల వైపు ఒక పది కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. అదే రకంగా ఫ్యూచర్ సిటీ మధ్యలోంచి మాల్ వైపు వెళ్ళే రెండు వందల రెండు వందల ఫీట్ల రోడ్ ఏదైతే ఉందో అది కూడా మనకు ఫ్యూచర్ సిటీ జంక్షన్ నుంచి కురుమిద్ద జంక్షన్ నుంచి ప్రారంభమవుతుంది. అమ అమరావతి నుంచి మచిలీపట్నం పోర్టు వరకు ప్రతిపాదించిన greenfield twelve lines express highway కూడా కురుమిద్ద జంక్షన్ నుంచి ప్రారంభం కాబోతుంది. ఈ రెండు ప్రధానమైన రోడ్లు కాకుండా ఇంకొక ట్రంక్ రోడ్డును కూడా ప్రభుత్వం ప్రతిపాదించింది. అది యాచారం పోలీస్ స్టేషన్ వరకు ఉండే రకంగా ప్లాన్ చేస్తున్నారు కురుమిద్ద జంక్షన్ నుంచి. అది ఎలా వెళ్తుందంటే డైరెక్ట్గా మధ్యలో విలేజెస్ ఏమి ఉండవు. కాకపోతే మీర్ఖాన్పేటకు సౌత్ సైడ్ ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరం, సింగారం south side one and half kilometre దూరం, నందివనపర్తికి south side one and half kilometre దూరం నుంచి వెళ్ళి మనకు యాచారంలో పోలీస్ స్టేషన్ తర్వాత ఒక అర కిలోమీటర్ దూరంలో ఒక జంక్షన్ వస్తుంది. అక్కడ నాగార్జున సాగర్ రోడ్డు కనెక్ట్ అవుతుంది. ఈ రకంగా ప్రధానమైన రోడ్లను ప్ర ప్రభుత్వం ఫోకస్ చేస్తుంది. అదే సందర్భంలో ఆల్మోస్ట్ ఆల్ సెక్టర్లకు సంబంధించిన సంస్థలతో అగ్రిమెంట్లు చేసుకుంటుంది. వాళ్ళకి ఇప్పుడు ల్యాండ్ మ్యూటేషన్ జరిగే ప్రాసెస్ కొనసాగుతుంది. ఇటీవల కూడా కొన్ని పరిణామాలు, కన్స్ట్రక్షన్స్ అవి వచ్చాయి. వాటికి సంబంధించిన ఫౌండేషన్ స్టోన్ పడింది కూడా మనం చూసాం. బట్ ఇప్పుడు ఈ నేపథ్యంలో అసలు ఫ్యూచర్ సిటీలో ఎన్ని వండర్స్ ఉండబోతున్నాయి అనే విషయంలో ఒకటి ఇన్ డీటెయిల్గా గనక చేస్తే ఇది వన్ అవర్ వీడియో అవుతుంది. బట్ వన్ అవర్ వీడియో చూసే ఓపిక చాలా చాలా మందికి తక్కువ కాబట్టి ఒక టచ్ చేస్తూ ఎన్ని రకాల అద్భుతాలు రాబోతున్నాయి అనే వివరాలు నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. తర్వాత ఫ్యూచర్ సిటీ విషయంలో నేను ఎంత చెబుతున్నా కూడా మళ్ళీ కొంతమందికి అర్థమయ్యి నిర్లక్ష్యంతో, కొంతమందికి అర్థం కాక అమాయకత్వంతో రాంగ్ ప్లేసెస్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. దానివల్ల నాకు వింటుంటే మొన్న ఒకతను సబ్ రిజిస్టర్ ఆఫీస్లో కనిపించాడు, ఇబ్రాహీంపట్నంకి సంబంధించిన సబ్ రిజిస్ట్రేషన్లో కనిపించాడు. నాతో చాలా చాలా రోజుల నుంచి జర్నీ చేస్తున్నారు, ఆల్రెడీ ప్లాట్లు తీసుకున్నారు. అయినా కూడా ఎందుకో తెలియదు ఆయన ఒక సేల్ చేశాడు. నాకు నిజంగా వెంటనే జాలేసింది ఆయన మీద. రాంగ్ స్టెప్ వేశారు సార్, ఒక్కసారి మాట్లాడాల్సింది, నాకు ప్రయో సంబంధం లేకపోయినా కనీసం కొన్ని పాయింట్స్ చెప్పేవాడిని అని అని వదిలేసా. అంతకుమించి ఇంకెక్కువ మాట్లాడితే ఆయన బాధపడతాడు, ఎందుకంటే ఇన్వెస్ట్ చేస్తున్నాడు, రిజిస్ట్రేషన్ అయిపోయింది పాపం. సో ఈ రకంగా కొంతమందిని చూస్తే అట్లా అనిపిస్తుంది. కొంతమందికి నాకు యాప్ పోతే ఎలా పోతే ఏంటని కూడా అనిపిస్తుంది. బట్ కొంతమందికి మాత్రం చెప్పాలనిపిస్తుంది. ఏమో అది ఎలాంటి రిలేషన్ ఏర్పడుతుందో మనుషులతో తెలియదు కాబట్టి ఆ రకంగా ఉంటుంది. సో ఫ్యూచర్ సిటీకి సంబంధించి హైలైట్స్ చెప్పే ముందు ఒకటి విజ్ఞప్తి, ఫ్యూచర్ సిటీ ఫేస్డ్ మేనర్గా వస్తుంది, ఒకేసారి యాభై ఆరు గ్రామాలలో రాదు. ఫస్ట్ ఫేజ్ ప్రభుత్వం దగ్గర ఉన్న పదమూడు వందల తొంభై మూడు ఎకరాలలో వస్తుంది. ఆ తర్వాత ఇంకొక పదహారు వేల ఎకరాలు సేకరించేందుకు ప్రభుత్వం ఒక రోడ్ మ్యాప్ వేసుకొని రెడీగా ఉంది. సో దాని ప్రకారం రేవంత్ రెడ్డి గారి పరిపాలనా కాలం పూర్తయ్యేసరికి ఆ పదహారు వేల ఎకరాలు సేకరిస్తారు. ఆ తర్వాత మిగిలిన ప్రాంతాలకు ఆటోమేటిక్గా ఎక్స్పాండ్ అవ్వాల్సిందే తప్ప, ఎందుకంటే ఒక చోట డెవలప్ అయిన తర్వాత ఆ మిగతా సరౌండింగ్లో ఆటోమేటిక్గా డెవలప్ కావాలి. మళ్ళీ ల్యాండ్ అక్విజిషన్ చేసి మళ్ళీ దాన్ని ప్ర వివిధ రకాల సంస్థలకు ఇచ్చి డెవలప్ చేయడం అనేది సాధ్యం కాదు. ఎందుకంటే ఆ మిగిలిన యాభై ఆరు గ్రామాలలో ఈ ముప్పై వేల గ్రా ఎకరాలు పోను, మిగతాదంతా ఎక్కువ స్థాయిలో మనకు లేఅవుట్లు ఉన్నాయి. లేఅవుట్లు ఉన్న చోట వాటిని రద్దు చేసి ప్రభుత్వ భూమిని వెనక్కి తీసుకొని కొత్త ప్రాజెక్టులకు ఇవ్వడానికి అవకాశాలు తక్కువ కాబట్టి అక్కడంతా న్యాచురల్గా డెవలప్మెంట్ రావాల్సిన అవసరం ఉంది. ఈ నిజాన్ని లోతుగా అధ్యయనం చేసి తెలుసుకొని దాని ఆ మేరకు నిర్ణయం తీసుకోండి, ఇన్వెస్ట్ చేయండి. నేను మీ డబ్బులు ఎలా పోతే పోని అని అనుకునే మనిషిని కాదు కాబట్టి ఈ రకంగా వార్న్ చేసే ప్రయత్నం చేస్తున్నాను, సూచించే ప్రయత్నం చేస్తున్నాను. నా ఈ సూచనలు మీకు నచ్చితే మాత్రం దయచేసి ఫాలో అవ్వండి. ఇక ఫ్యూచర్ సిటీలో దగ్గర ఏరియాలో ఎవరైనా జెన్యూన్ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే మాత్రం కనిపిస్తున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. తర్వాత రియల్ ఎస్టేట్ రంగంలో నాతో కలిసి నడవాలనుకున్న వారు కూడా నన్ను కలవచ్చు. నాగోల్ మెట్రో స్టేషన్ దగ్గర మా ఆఫీస్ ఉంటుంది, ఉప్పల్ భగాయత్ లేఅవుట్లో. అక్కడ వచ్చి కలిసి నాతో పాటు జర్నీ చేయొచ్చు. ఇక ఫ్యూచర్ సిటీలో ఏమేం రాబోతున్నాయి అనే విషయంలో ఫస్ట్ చెప్తున్నాను. ఎయిట్ జోన్స్ ఉంటాయి ఫ్యూచర్ సిటీలో. ఎయిట్ జోన్లో ఒక్కో దీనికి సంబంధించి ఫస్ట్ నేను ఎడ్యుకేషన్కి సంబంధించి చెప్తాను. ఒక్కో యూనివర్సిటీకి ఇరవై ఎకరాల చొప్పున కేటాయిస్తున్నారు. భారత్ ఫ్యూచర్ సిటీలో ఎడ్యుకేషన్ జోన్పై ప్రభుత్వం ప్రత్యేకంగా ఫోకస్ పెట్టింది. ఈ జోన్కు భారీగానే భూములు కేటాయించేందుకు సిద్ధంగా ఉంది. నాలుగైదు రకాలైన యూనివర్సిటీలను ఏర్పాటు చేయాలని, ఒక్కో యూనివర్సిటీకి ఇరవై ఎకరాలు భూమిని కేటాయించాలని ప్రభుత్వం ప్రాథమికంగా నిర్ణయించింది. రసెల్ గ్రూప్ ఆధ్వర్యంలో ఒకటి, University of East London, University of Lancaster, N I U M వంటి సంస్థలు ఏర్పాటు చేయబోతున్నారు. వీటికి ఉచితంగా భూములు ఇవ్వాలని ప్రభుత్వం ప్రారంభించింది. దీనికి సంబంధించి డిస్కషన్స్ కొనసాగుతున్నాయి. దీంతో పాటు యూనివర్సిటీలో డార్మెటరీ, కెఫ్టేరియా, మౌలిక వసతులు, స్పోర్ట్స్ కాంప్లెక్స్, స్విమ్మింగ్ పూల్, cricket గ్రౌండ్తో పాటు కోరిన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సౌకర్యాలను ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. హైదరాబాద్లో ఐఐటి, బిట్స్ పిలాని వంటి సంస్థలు ఉండడంతో విదేశీ విద్యార్థులు రావడానికి అవకాశం ఉంది కాబట్టి ఆ లెవెల్లోనే విదేశీ విద్యా సంస్థలకు, విదేశీ యూనివర్సిటీలకు కూడా ఒక్కొక్క యూనివర్సిటీకి ఇరవై ఎకరాలు కేటాయించడం ఈ ఫ్యూచర్ సిటీలో అనేది జరుగుతుంది. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, ఒకటి పర్డ్యూ యూనివర్సిటీ, రసెల్ గ్రూప్ ఆధ్వర్యంలో University of East London, University of Lancaster, N I U M వంటి సంస్థలను ప్రభుత్వం సంప్రదింపులు చేస్తుంది. ఇది హైలైట్, ఫస్ట్ హైలైట్. ఇక సెకండ్ పాయింట్ చూసుకుంటే వెయ్యి ఎకరాల్లో స్పోర్ట్స్ జోన్ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. దుబాయ్ స్పోర్ట్స్ సిటీ మోడల్లో దుబాయ్ స్పోర్ట్స్ సిటీతో కలిసి జిఎంఆర్ సంస్థ వెయ్యి ఎకరాలలో ప్రత్యేక జోన్ ఏర్పాటు చేయాలని ప్రణాళికలు రూపొందించారు. యాభై ఎకరాలలో ప్రపంచ స్థాయి క్రికెట్ స్టేడియాన్ని సైతం ఏర్పాటు చేయబోతున్నారు. ఇది స్పోర్ట్స్కి సంబంధించి. స్పోర్ట్స్లో ఎవరితో పనిచేయబోతున్నారు? Dubai sports city and G M R. G M R ఏంటంటే మన శంషాబాద్ ఎయిర్పోర్ట్ కట్టిన సంస్థ. ఈ రెండు సంస్థలు కలిపి వెయ్యి ఎకరాలలో ప్రత్యేక జోన్ను, స్పోర్ట్స్ ప్రత్యేక జోన్ ఏర్పాటు చేస్తున్నారు. దాంట్లో ఒక యాభై ఎకరాలలో sports stadium, international cricket stadium కూడా కన్స్ట్రక్షన్ కోసం ప్రపోజల్ చేస్తున్నారు. ఇది ఆ తర్వాత ఐదు వందల ఎకరాలలో ఎంటర్టైన్మెంట్ జోన్ ఏర్పాటు చేయబోతున్నారు. విద్య, వైద్యం, క్రీడలు, IT, AI, medical ఇలా ఎన్ని సౌకర్యాలు ఉన్నా కూడా మనిషికి ఎంటర్టైన్మెంట్ కూడా చాలా అవసరం, ముఖ్యం. ఒత్తిడి నుంచి, వ్యక్తిగత సమస్యల నుంచి, కుటుంబ సమస్యల నుంచి కాస్త ఉపశమనం పొందాలంటే ఎంటర్టైన్మెంట్ జోన్కు ప్రియారిటీ ఇవ్వాలన్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభిమతం. ఆ మేరకు యా ఐదు వందల ఎకరాలలో ఎంటర్టైన్మెంట్ జోన్ ఏర్పాటు చేయాలని ప్రతిపాదన చేశారు. దీనికోసం Baahubali theme park, film city ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది అనేది లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఐదు వందల ఎకరాలలో ఇది రాబోతోంది. ఇక పదిహేను వందల ఎకరాలలో రెసిడెన్షియల్ జోన్. నాతో పాటు సైట్ విజిట్కి వచ్చిన ప్రతి ఒక్కరికి చెప్తాను, నెక్స్ట్ జరగబోయేది అంటే ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ ఏర్పాటైన తర్వాత ఏమేం జరుగుతాయని చెప్తూ వచ్చానో అవి జరుగుతూ వచ్చాయి. ఇప్పుడు దాంట్లో భాగంగా నేను చెప్పింది ఏంటంటే, గత మాస్టర్ ప్లాన్ ప్రకారం పదమూడు వందల పదిహేడు ఎకరాలను రెసిడెన్షియల్ కమ్ మిక్స్డ్ యూజ్ కింద పెట్టారు. వాటిని ప్రభుత్వం వేలం వేయడానికి రంగం సిద్ధం చేస్తుంది అని నేను వచ్చిన ప్రతి ఒక్కరికి చెబుతున్నాను. కొంతమంది నమ్ముతుంటారు, నమ్మిన వారు ఇన్వెస్ట్ చేస్తుంటారు, కొంతమంది నమ్మినట్టు నటిస్తుంటారు, ఆ తర్వాత గాయబైపోతుంటారు, కొంతమంది నమ్ముతారు, కాకపోతే క్రాస్ చెక్ చేసుకోవడానికి ఎక్కువ టైం తీసుకుంటారు. సో ఎవరి అభిమతానికి అనుగుణంగా వారు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. ఇందులో ఎవరి మీద ఒత్తిళ్లు కానీ అలాంటివి కానీ ఏమీ లేవు. ఎందుకంటే ఒత్తిడితో ఏం చేయగలం? చెరువును గుర్ర సారీ గుర్రాన్ని చెరువు దాకా తీసుకురాగలం కానీ నీటిని మాత్రం తాగించలేం కదా. నీరు తాగాలంటే ఆ గుర్రానికి కూడా అభిలాష ఉండాలి, దాహం ఉండాలి. ఈ రెండు ఉంటేనే అది నీళ్లు తాగుతుంది. సో ఇక్కడ నా పని <laughs> చెరువు దాకా తీసుకురావడమే. అఫ్కోర్స్ మీరు గుర్రాలను జస్ట్ అలా కంపారిజన్ కోసం చెప్పాను, I'm sorry నేను ఎవరైనా హర్ట్ అయితే. సో ఇది దీంట్లో పదిహేను వందల ఎకరాలలో రెసిడెన్షియల్ జోన్ ఏర్పాటు చేస్తున్నారు. సుమారు పదమూడు వందల ఎకరాలలో రెసిడెన్షియల్ జోన్ టౌన్షిప్ ప్లాన్ ఇంతకు ముందు చెప్పాను కదా, పదమూడు వందల పదిహేడు ఎకరాలు అది రౌండ్ ఫిగర్ చేసి వీళ్ళు పదమూడు వందలు చెప్పమంటున్నారు. దీన్ని బహుళ ప్రయోజనాల కోసం వినియోగించాలని నిర్ణయించారు. Schools, hospitals, shopping malls, retail, multiplex ఏర్పాటు చేయనున్నారు. సకల సౌకర్యాలతో కూడిన టౌన్షిప్ ఏర్పాటు చేయనున్నారు. నివాస సముదాయాల నుంచి కాలినడకన చేరుకునేంత దూరంలోనే విద్య, వైద్య, ఉపాధి, ఉద్యోగ, వినోద సంస్థలు ఉండే రకంగా ప్రణాళికలు రూపొందించారు. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో అంతర్జాతీయ స్థాయిలో నిర్మించనున్న ఈ నగరానికి సంబంధించిన ప్రాథమిక మాస్టర్ ప్లాన్ అధికారులు రూపొందించారు అని కనిపిస్తుంది. ఇది క్లియర్ కట్గా ఇది ఒకట సంస్థ. ఇక ఆరు వందల అరవై మూడు ఎకరాలలో ఆరు వందల అరవై మూడు ఎకరాలలో హైదరాబాద్ నగరం మెడికల్ టూరిజానికి ఒక ప్రత్యేకత ఉంది. మనకు తెలుసు, హైదరాబాద్ అనేది ఫార్మా రంగానికి, మెడికల్ టూరిజానికి ఒక పెద్ద పేరుగా మారింది. ఇంటర్నేషనల్ స్థాయి నుంచి కూడా చాలామంది హైదరాబాద్కు ట్రీట్మెంట్ కోసం వస్తున్న పరిస్థితి. ఇక్కడ ప్రపంచ స్థాయి వైద్య సౌకర్యాలు ఉండడం అనేది హైదరాబాద్కు ఒక ప్లస్ పాయింట్. అలాంటి సిటీలో దగ్గరలో నిర్మాతమవుతున్న ఈ ఫ్యూచర్ సిటీకి సంబంధించి హైదరాబాద్ లాంటి ఒక మహానగరానికి దగ్గరలో రూపాన్ రూపొందించబోతున్న ఈ ఫ్యూచర్ సిటీలో ఆరు వందల అరవై మూడు ఎకరాలను ఈ health care and medical tourism రంగానికి కేటాయిస్తున్నారు. ఆయుర్వేదం, యోగా, న్యాచురోపతి, యునాని, సిద్ధ, హోమియోపతిలతో పాటు wellness resorts, nursing hostels, pharmacy, diagnostic labs ఏర్పాటు చేయడానికి ఐదు అంతర్జాతీయ, రెండు భారత సంస్థలు ముందుకొచ్చాయని అధికారులు చెబుతున్నారు. సో ఏం జరుగుతుంది తెర వెనక అనేది ప్రతిదీ రివీల్ కాదు, అన్లెస్ అంటిల్ అది కాంక్రీట్గా మారి ఒక ఒప్పందం ప్రభుత్వానికి ఆ సదరు సంస్థకి కుదిరినప్పుడు దాన్ని ఒక ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏర్పాటు చేయడము ఇలాంటివి ప్రతి ప్రకటించడము జరుగుతుంది. సో ఈ రకంగా ప్రభుత్వం ఎన్ని రకాలుగా ప్రిపేర్ చేస్తుందంటే అన్ని రకాలుగా ప్రిపేర్ చేస్తుంది. నెక్స్ట్ ఇంకొక జోన్ ఐదు వందల ఎనిమిది ఎకరాలలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ జోన్. ప్రపంచవ్యాప్తంగా టెక్నాలజీ పరంగా వస్తున్న మార్పులకు అనుగుణంగా ఫ్యూచర్ సిటీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐకి పెద్దపీట వేయాలని ప్రభుత్వం భావిస్తున్నది. అందులో భాగంగా ఐదు వందల ఎనిమిది ఎకరాలలో ఐఐ ఏఐ సిటీ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఇరవై ఐదు ఎకరాలలో డేటా సెంటర్ ఏర్పాటు చేస్తున్నారు. దీన్ని భవిష్యత్తులో మరో ఇరవై ఐదు ఎకరాలకు పెంచనున్నారు. వంద ఎకరాల్లో వరల్డ్ ట్రేడ్ సెంటర్ ఏర్పాటు చేయనున్నారు. టీ వర్క్స్, టీ హబ్ తరహాలో మరో యాభై ఎకరాలలో ఇన్నోవేషన్ ఇన్నోవేషన్ క్యాంపస్ ఉంటుంది. ఇరవై ఎకరాలలో గూగుల్, మైక్రోసాఫ్ట్ తరహాలో టెక్ మేకర్స్ టెక్ మేజర్స్ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఇది ఏఐ జోన్కి సంబంధించి ఐదు వందల ఎనిమిది ఎకరాలకు సంబంధించి. ఎన్నైనా ఇప్పటికీ ఒక్కో యూనివర్సిటీకి ఇరవై ఎకరాల చొప్పున ఒకటి ఎడ్యుకేషన్ జోన్, రెండు ఎంటర్టైన్మెంట్ జోన్ ఐదు వందలు, తర్వాత స్పోర్ట్స్ కాంప్లెక్స్ వెయ్యి ఎకరాలు మూడు, తర్వాత రెసిడెన్షియల్ జోన్ పదిహేను వందల పదమూడు వందల ఎకరాలు ఒకటి నాలుగు, తర్వాత ఆరు వందల అరవై మూడు ఎకరాల్లో హెల్త్ కేర్ మెడికల్ టూరిజం ఐదు, తర్వాత ఏఐ జోన్ ఐదు వందల ఎనిమిది, ఆరు జోన్లు అయ్యాయి ఇప్పటికీ. దీంతో పాటు ఇంకొకటి ఎకో టూరిజం అనేది కూడా ప్రభుత్వం ప్రణాళిక చేస్తుంది. ఎకో టూరిజం జోన్పై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. అటవీ శాఖకు చెందిన భూములను గుర్తించి animal park, water tower water towers, eco tourism వంటి ప్రత్యేక సౌకర్యాలు ఉండేలా చర్యలు తీసుకుంటున్నారు. తెలంగాణ ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ తో కలిసి ప్రభుత్వం సమన్వయం చేసుకుని ఎకో టూరిజం ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టబోతున్నారు. సమీపంలో రిజర్వ్ ఫారెస్ట్ ఉంది కాబట్టి దాన్ని అనుగుణంగా ఇది టేకప్ చేయాలని చెప్పి చూస్తున్నారు. కుర్మిద్ద రిజర్వ్ ఫారెస్ట్ ఉంటుంది మనకు. నేను చాలా మందికి చెప్తుంటాను, ఫస్ట్ ఫేస్లో వచ్చేది కుర్మిద్ద, తాడిపర్తి, నానక్ నగర్ అండ్ మేడిపల్లి అని. సో కొంతమందికి కొన్ని పేర్లు రిజిస్టర్ అవుతాయి, కొన్ని పేర్లు రిజిస్టర్ కావు. నేను పదే పదే కుర్మిద్ద, తాడిపర్తి చెప్తున్నాను కాబట్టి కొంతమంది తాడి అవి రెండు ముఖ్యం అనుకుంటున్నారు. కానీ నక్కర్త మేడిపల్లి, నానక్ నగర్ కూడా సో ఇంపార్టెంట్. ఎందుకంటే నాలుగు వేల రెండు వందల ఎకరాలలో లైఫ్ సైన్సెస్ హబ్ అక్కడ వస్తుంది. ఎంటైర్ ఇది ఫార్మాసిటీ కోసం సేకరించారు కాబట్టి ముందు లైఫ్ సైన్సెస్ డెవలప్ చేస్తామని చెప్పి ప్రభుత్వం హైకోర్టుకు అఫిడవిట్ ఫైల్ చేసిన ప్రకారం ముందుగా అక్కడ ఎంప్లాయ్మెంట్ తీసుకురావడానికి ఒప్పందాలు చేసుకుంటుంది. భూములు కేటాయింపుకు సంబంధించిన ఏర్పాటు జరుగుతున్నాయి. ఎకో టూరిజంకు సంబంధించి ఇంకొన్ని పాయింట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ, బట్ ఇంకా డీటెయిల్లోకి వెళ్తే చాలా లెంత్ వీడియో అవుతుంది. ఇప్పటికీ ఏడు ఏడింటికి సంబంధించిన డీటెయిల్స్ వచ్చాయి. ఇక ఇంకొకటి రెండు వేల ఎకరాలలో మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్ అనేది ఎయిత్ అద్భుతం అని చెప్పుకోవచ్చు. నేను టైటిల్ ఆల్రెడీ తమ్ము పెడుతున్నాను, ఫ్యూచర్ సిటీ ఎనిమిది అద్భుతాలు. ఆ ఎనిమిదో అద్భుతం ఇది. ఫ్యూచర్ సిటీలో మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్ ప్రాధాన్యత సంతరించుకుంది. లైఫ్ సైన్సెస్, ఈవీ, ఎలక్ట్రానిక్ జోన్లను ఇంటిగ్రేట్ ఇంటిగ్రేట్ చేయాలని నిర్ణయించారు. ఫర్నిచర్ పార్కును వంద ఎకరాల్లో ఏర్పాటు చేయనున్నారు. Outer ring road, Srisailam highway, Nagarjuna Sagar హైవేలతో సరిహద్దుగా ఉన్న కీలకమైన అభివృద్ధి కారిడార్ను ఫ్యూచర్ సిటీ కవర్ చేస్తుంది. ఇది అంతర్జాతీయ విశ్వ విమానాశ్రయానికి సమీపంలో ఉంది. ఒకే చోట విశాలమైన భూమి ఇప్పటికే ప్రభుత్వ పారిశ్రామిక సంస్థలతో తెలంగాణ భవిష్యత్ నగరికి ఆర్థిక శక్తిగా మారబోతోందనేది కేంద్ర ప్రభుత్వానికి కూడా సమాచారం ఇచ్చింది. ఈ యావత్తు ఎనిమిది అద్భుతాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న కేంద్ర ప్రభుత్వం కూడా అభినందించింది అన్నది ఈ ఆర్టికల్లో కనిపిస్తున్న సారాంశం. సో ఓవరాల్గా ఎనిమిది అద్భుతాలు ఫ్యూచర్ సిటీలో ఎనిమిది జోన్లు, ఎనిమిది అద్భుతాలు ఫ్యూచర్ సిటీ అనేది మనకు క్లియర్గా కనిపిస్తుంది. భవిష్యత్ అభివృద్ధికి ప్రత్యేక కార్యాచరణ అనే వివరాలు. అయితే ఎప్పట్లోగా ఫ్యూచర్ సిటీ పూర్తవుతుంది? ఈ మీమాంస, ఈ సందేహం చాలా మంది వ్యక్తం చేస్తుంటారు. కొంతమంది ముఖ్యమంత్రి మారితే ఏంటి అంటారు. ఇలాంటి అసలు నిజానికి అవగాహన ఉన్న వాళ్ళు ఎవ్వరూ ఆ ప్రశ్న రాదు. ఎవరంటారంటే మౌత్ పబ్లిసిటీ అంటారు. ఆయన పోతే ఏమవుతుంది, ఈయన పోతే ఏమవుతుంది, ముఖ్యమంత్రి మారితే ఆగిపోతుంది, ఇట్లాంటి వేక్ కామెంట్ చేస్తుంటారు. ఒక్కసారి ఇలా కామెంట్ చేసే వాళ్ళు లోతుగా వెళ్ళండి. Not only Telangana but also study Andhra Pradesh కానీ, తమిళనాడు కానీ, కర్ణాటక కానీ, కేరళ కానీ, మహారాష్ట్ర కానీ, అన్ని రాష్ట్రాలను స్టడీ చేయండి. ఏ ప్రభుత్వమైనా ఒక సంస్థతో అవగాహన ఒప్పందం పెట్టుబడికి సంబంధించి ఇన్వెస్ట్మెంట్, ఆ స్టేట్కు సంబంధించిన ఇన్వెస్ట్మెంట్ అగ్రిమెంట్ చేసుకుంటే ఏ ప్రభుత్వం కూడా దాన్ని రద్దు చేయదు. ఒకవేళ అలా ఇన్వెస్టర్లకు మోకాలడ్డి ఆ ఎంఓయూను కనుక రద్దు చేస్తే ఆ రాష్ట్రానికి పెట్టుబడుల రాక ఆగిపోతుంది. అలాంటి ఉదాహరణ మనకు క్లియర్ కట్గా వెస్ట్ బెంగాల్ కనిపిస్తుంది. నానో ప్రాజెక్ట్ విషయంలో అప్పట్లో ఆ ప్రభుత్వం చేసిన దానికి ఇప్పటికీ ఆ రాష్ట్రం పెట్టుబడుల కోసం అర్రులు చాస్తున్న పరిస్థితి. ఆ రాష్ట్రం డిస్టర్బింగ్ రాష్ట్రం కాబట్టి ఎవరు అటువైపు చూడని పరిస్థితి. సో ఈ రకంగా ప్రభుత్వాలు మారితే మారతాయి అన్నది ఒకటి. ఇది ఎట్లాంటి వాళ్ళదంటే అవగాహన తక్కువ ఉన్న వాళ్ళ అభిప్రాయం అది. వీళ్ళ వెనుక ఇలాంటి కామెంట్ చేసే వాళ్ళ వెనుక మళ్ళీ పొలిటికల్ శక్తులు కూడా ఉంటాయి. విపక్షంలో ఉన్న పొలిటికల్ శక్తులు కూడా ఉంటాయి. ఇలాంటి వాటితో కామెంట్ చేస్తుంటారు. సాక్షాత్తు మాజీ మంత్రి అంటే ఇంకేం మాట్లాడతాం. మాజీ మంత్రి, మంత్రిగా తొమ్మిదిన్నర సంవత్సరాలు చేసిన ఒక వ్యక్తి ఫ్యూచర్ సిటీ రాదు అని మాట్లాడుతుంటాడు. విచిత్రంగా అనిపిస్తుంది. మరి అంటే వాళ్ళు చేస్తే సాధ్యం, ఇతరులు చేస్తే అసాధ్యమా? <laughs> ఆ ప్రభుత్వం ఒక సంస్థతో అవగాహన ఒప్పందం చేసుకుంటే దాని నుంచి వెనక్కి పోదని ఆ సదరు మంత్రికి తెలుసు. కానీ పొలిటిసైజ్ చేయాలి, పొలిటికల్ కామెంట్స్ చేయాలి, పొలిటికల్ విమర్శలు చేయాలి, ఇలాంటి అభిప్రాయం, ఇలాంటి వాటిని కొంతమంది నమ్ముతుంటారు. వాటిని బేస్ చేసుకొని సోషల్ మీడియాలో రియాక్ట్ అవుతుంటారు. చాలా విచిత్రంగా ఉంటుంది. సో ఓవరాల్గా ఎనిమిది రకాల జోన్లను వచ్చే నాలుగేండ్లలో పూర్తి చేసే విధంగా ప్రణాళికలు రూపొందించాలని అధికారులు సీఎం ఆదేశించారు. ఈ ప్రాజెక్టుకు ప్రోయాక్టివ్ పేమెంట్ ఎఫెక్ట్ అది కూడా పెట్టమని చెప్తున్నారు. అంటే ఏ రకంగా డెవలప్ అవుతుంటే ఆ రకంగా పేమెంట్ చేసుకుంటూ వెళ్ళండి, ఫాస్ట్గా డిలే చేయొద్దని కూడా డైరెక్షన్ ఉంది. ప్రత్యేక ప్రధాన కార్యదర్శిని ఏర్పాటు చేశారు. Industry and investment cell C F O Jayesh Ranjan లాంటి వాళ్ళను యాక్టివ్గా ఉండమని చెప్పారు. ఆ తర్వాత అడిషనల్ సీఈఓ నరసింహారెడ్డిలను, ఈ రకంగా చాలా కీలకమైన అధికారులను ఉంచి వచ్చే నాలుగేళ్లలో ఈ ఎనిమిది జోన్లను పూర్తి చేయాలన్నది సంకల్పంగా పెట్టుకున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. దానికి అనుగుణంగానే ఇప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్న పరిస్థితి. ఇది ఫ్యూచర్ సిటీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్. నా వీడియో ఎందుకు చేయట్లేదు మీరు వీడియో అని చెప్పి గత రెండు మూడు రోజులు అడుగుతున్నారు. వారం రోజుల పాటు న్యూమోనియాకు గురై హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల కొంత ఇంకా ఆ సిక్నెస్ కనిపిస్తుంది, ఇంకా నీరసం కనిపిస్తుంది. బట్ ఇవాళ కొద్దిగా ఓపిక తెచ్చుకొని వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియో కంటెంట్, అదే రకంగా నేను ఇస్తున్న కామెంట్స్ కావచ్చు, నా అనాలిసిస్ కానీ మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి. లైక్ చేయడంతో పాటు పక్కనే హైప్ బటన్ ఉంటుంది. దయచేసి హైప్ బటన్ నొక్కడం ద్వారా మీకు ఎలాంటి ఖర్చు లేదు కాబట్టి నా ఈ వీడియోను ఎంకరేజ్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you for watching this video. Signing off, Rajesh Sharma.